వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను మీ అందరికీ ఓ ప్రత్యేకమైన శుభవార్త మేము ముగ్గురు ఈ హెడ్ ఫోన్స్ పెట్టుకొని మీకు కనపడుతున్నందుకు ఏంటా ఏం జరుగుతుంది అన్నట్లుగా ఒక ఆలోచన మీ మనసులో ఉంటుంది కదా దేవుడు ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ మన పరిచర్ను ప్రేమించి ఒక క్రొత్త పాట మన పరిచర్ను ప్రేమించి ప్రభు అనుగ్రహించారు ప్రాముఖ్యంగా ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుండి ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనలో ప్రారంభం కాబోతున్నాయి కదా ఉపవాసం మీద ఉపవాస ప్రార్థనల మీద ఒక అద్భుతమైన పాట హృదయాలను కదిలించి ఉపవాస ప్రార్థన కొరకు పురికొల్పే దివ్యమైనటువంటి పాట ప్రభు మనకు అనుగ్రహించారు ప్రస్తుతం మేము ఆ రికార్డింగ్ కార్యక్రమంలో ఉన్నాం అందుకని ఈ హెడ్సెట్స్ దేవుని కృపను బట్టి ఆ పాట కార్యక్రమం అంతా పూర్తి వస్తుంది ప్రభు చిత్తమైతే ఇరవై ఐదో తారీఖు అనగా మన ఉపవాస ప్రార్థనల మొట్టమొదటి రోజు పగటి పూట ఈ పాట రిలీజ్ చేయటం జరుగుతుంది రికార్డింగ్ ఎడిటింగ్ కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆశీర్వాదకరంగా జరిగించినట్లు అలాగే భవిష్యత్ కాలంలో ఈ పాట లక్షలాది కొలది హృదయాలను ఉపవాసం కొరకు పురికొల్పినట్లు మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ మంచిది ఈరోజు శనివారం కదా ఎమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో ఉదయం పది గంటలకి ఉపవాస ప్రార్థన తప్పకుండా ఉపవాస ప్రార్థనలో పాలిభాగస్తులు కండి ప్రాముఖ్యంగా ఈ రాత్రి ఏడు గంటలకి యవనస్తుల సదస్సుంది ప్రతీ నెల మూడవ శనివారం రాత్రి ఏడు గంటలకు యూత్ కాన్ఫరెన్స్ ప్రారంభమవుతుంది అద్భుతమైన వర్తమానం యవనస్తులు తట్టు వెళ్లకుండా ప్రభు తట్టు త్రిప్పబడినట్లుగా యవన కాలమందే క్రీస్తు కాడి మోసే యవన యోధులుగా మన యవన బిడ్డలను మార్చడానికి హృదయాలను కదిలించే దివ్యమైన సందేశాలు పరిశుద్ధ ఆత్మదేవుడు వినిపించబోతు ఉన్నారు తప్పకుండా మీ యవనస్తులను ఈ అవనస్తుల సదస్సుకు పంపించగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను ప్రాముఖ్యంగా రేపు ఆదివారం కదా ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ మన సెంట్రల్ మందిరంలో నాలుగు ఆరాధనలు జరుగుతున్నాయి ఉప్పల బ్రాంచ్ మందిరంలో మూడు ఆరాధనలు అలాగే మెదక్ మన బ్రాంచ్ సంఘ సంఘాల్లో ఆయా ప్రాంతాల్లో జరగబోతున్న ఆరాధన వివరాలు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నారు కదా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం ఒకవేళ దూర ప్రాంతాల్లో ఉండే మీరు మీ మీ స్థానిక సంఘాలకు వెళ్ళేటప్పుడు దైవజనులుగా మా చేతులు జోడించి మిమ్మల్ని ప్రతిమలాడుకుంటున్నాం ఆరాధనకు ఆలస్యంగా వెళ్ళొద్దు ఒక ఐదు నిమిషాల ముందే ఆరాధనకు వెళ్ళి ఆదివారం ఆరాధన మహిమకరంగా జరిగించేటట్లు మీ ప్రార్థన మీ సంఘానికి కావాలి మందిరానికి ఎప్పుడు ఆలస్యంగా ఆదివారపు ఆరాధనకు వెళ్ళొద్దు కారణం పరిషత్ గ్రంథంలో చూస్తాం కదా యహోవా కార్యములు అశ్రద్ధ చేయువాడు ఆ మాట ఉదయం నేను అనలేను బైబిల్లో రాయబడింది యహోవా కార్యములు అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడైపోతాడని నా ప్రార్థన మీరు ఆశీర్వదించబడాలి అనేకుల ఆశీర్వాదానికి మీరు కారకులుగా మారాలి మందిరానికి సమయానికి వెళ్ళండి ముందుగా వెళ్ళండి ఎస్ బెతస్స కోనేటిలో దిగిన వాళ్ళందరూ స్వస్థపడుతాం మేడం ఎవరు స్వస్థపడతారు ముందుగా దిగినోడి స్వస్థపడతాడు బెతస్స కోనేరు కంటే శ్రేస్తం అనేది దేవుని మందిరం అమ్మాయి ముందుగా మందిరానికి వెళ్ళండి దేవుని మనస్సు గెలుచుకుందాం గాక అమ్మా మంచిది ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన దివ్యమైన వర్తమానాన్ని వింత యోగ గ్రంథం ముప్పై ఆరో అధ్యాయు ఏడవ చరణ్ నీతిమంతులను ఆయన చూడకపోడు సింహాసనం మీద కూర్చుండు రాజులతో ఆయన వారిని నిత్యము కూర్చుండబెట్టు దేవుడు దేవుడు నన్ను చూడట్లేదు చూడట్లేదు సారీ దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు పట్టించుకోవట్లేదు అని నువ్వు అనుకుంటున్నావు కదా చెల్లి తముడా నీతో ఈ మాట చెప్పని ప్రభు అంటున్నాడు నీతిమంతులను చూడకపోడు చూడకపోడు ఈరోజు చూడట్లేదు అన్నట్లుగా నీకు అనిపిస్తుందేమో గడిచిన కొన్ని దినాల నుంచి దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు అన్నట్లుగా నీకు అనిపిస్తుందేమో ఇక్కడ భక్తుడు అంటాడు నీతిమంతులను దేవుడు చూడకపోడు తన ప్రజల ప్రధానులతో రాజులతో కూడా నీతిమంతులను ఏదో ఒకరోజు కూర్చోబెడతాడు కూర్చోబెట్టి వెంటనే దించడం నిత్యము కూర్చుండబెడతాడు అని లేఖనాల్లో రాయబాడు ఎవరు నీతిమంతులు అబ్రహాము దేవునిని నమ్మెను అది అతనికి నీతిగా ఎంచబడు ఒక రై ఒక వ్యక్తి ఎలా నీతిమంతుడిగా మార్చబడతాడంటే విశ్వాసం ద్వారా రెండు వాక్యం ద్వారా మూడవది ఆత్మద్వారం సో మనం అందరం విశ్వాసం ద్వారా నీతిమంతులు నా పాపం నిమిత్తం కలువరి సెలవులో రెండు వేల సంవత్సరాల క్రితం ఏసయ్య తన ప్రశస్తమైన రక్తాన్ని చిందించాడు ఆయన చిందించిన రక్తధారల ద్వారా నాకు క్షమాపణ కలుగుతుంది ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమయ్యాడు ఆయన పునరుద్ధానం నన్ను నీతిమంతుడిగా మార్చింది ఆయన పరలోకపు ఆరోహణను నన్ను ఏదో ఒక రోజు తప్పకుండా పరలోకానికి తీసుకొని వెళ్తాది అని దీన్ని విశ్వసించిన ప్రతివాడు నీతిమంతుడు క్రియలను బట్టిగా విశ్వసించావు కదా నీవెవరివి నీతిమంతుడు నా దేవుడు అంటాడు నీతిమంతులను ఆయన చూడకపోడు నన్ను చూడట్లేదు నన్ను పట్టించుకోవట్లేదు నా ప్రార్థన మీద దేవునికి మనసు లేదు ఎంత ఏ ఇంతే అయిపోయిందో అయ్య బ్రతుకు ఎంత కన్నీళ్ళుగా వచ్చినా ఇంతే అయిందా అయ్య బ్రతుకో అయ్యా ఇట్లా దేవుడు నన్ను చూడలేదు అని అనుకుంటున్నావా వీరందరూ ఎరిగిన ఒక దివ్యమైన మాట నాకు ఆ మాట బహు ఇష్టం దావిదు భక్తుడు మాట్లాడుతూ ఇలా అంటాడు నేను చిన్నవాడిగా ఉన్నప్పుడు నీటిమంతులను చూశాను ఇప్పుడు నేను వృద్ధుణ్ణయ్యా చిన్నతనం నుంచి నేటి వరకు నీతి మంత్రులను నీతిమంతుల కుటుంబాలను చూస్తూ వచ్చా నా పరిశీలనలో తేలిన విషయం ఏంటంటే నీతిమంతుడు విడవబడుట కానీ వారి పిల్లలు భిక్షమెత్తుకొనుట కానీ నేను చూచి ఉండలేదు ఏ ఛాలెంజింగ్ స్టేట్మెంట్ నేను బ్రతికించే మాట కృంగిని నిన్ను లేవనెత్తే మాట నన్ను చూడట్లేదు పట్టించుకోవట్లేదు అని విసిగి వేసారిపోయిన నీతో నాతో దేవుడు మాట్లాడుతున్న మాట నిన్ను విడవడు దేవుడు అద్భుతం నిన్ను విడవటం మాత్రమే కాదు నీతి మంతురాలైన నీ కడుపున పుట్టిన నీ పిల్లలను నా దేవుడు విడవడు నేనంట నీతి మంతులను ఆయన చూడకపోడు నీతిగా విశ్వాసం ద్వారా నీతి మంతులమయ్యాం క్రియల ద్వారా కూడా నీతి మంతులు అవటానికి ప్రయత్నం చేయి క్రియల ద్వారా కూడా నీతిని సంపాదించుకోవటానికి ఎందుకు క్రియలు లేని విశ్వాసం మృతము అంటాడు విశ్వాసం ద్వారా నీతి మంతులం అవుదాం అట్ ది సేమ్ టైం నీతియుక్తమైన క్రియలు చేస్తూ నీతి మంతులుగా మార్చబడతాం అయితే మెట్టుకేమంటాడు నీతి మంతులను ఆయన చూడక పోడు రాజులతో కూడా సింహాసనం మీద నిత్యము ఐదు సంవత్సరాలు కాదు లోకంలో ఏ రాజు అయినా ఏ ప్రధానైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఐదు సంవత్సరాల తర్వాత దిగిపోవలసిందే పది సంవత్సరాల తర్వాత దిగిపోవాల్సింది పదిహేను తర్వాత దిగిపోవలసిందే దెక్కపోయిన ప్రజలు దించేస్తారు వాళ్ళ సింహాసనాలు ఐదు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కానీ నీతిమంతులను దేవుడు లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెడితే నిత్యము ఆ సింహాసనం మీద కూర్చుంటారు నీతిమంతులను చూడకపోదు బైబిల్లో ఇద్దరు భక్తుల జీవితాలు మీకు గుర్తుకు తెస్తాం యోసేపు నీతిమంతుడు కదా ఫోతిఫర్ భార్య తనను తొందర చేస్తే నీతిమంతుడు అవటాన్ని బట్టే కదా పారిపోయి నీతిమంతుడిగా బ్రతికి ఈ పాపం నా కొద్దని దైవ సన్నిధిలో నుంచి పారిపోతే పారిపోయిన నీతిమంతుడికి దొరికిన ప్రతిఫలం సింహాసనమా చెరసాల చెప్పండి చెరసాలే అరేరే నీతి లేనిదేమో బాగానే ఉంది నీతిగా బ్రతికిన వాడు యోసేపు చరసాల పాలైపోయాడు ఇప్పుడు చరసాల పాలైపోయినప్పుడు ఆ దృశ్యం ఆ సన్నివేశం మనకేమనిపిస్తుందంటే నీతి దేవుడు పట్టించుకోవట్ల నీతిమంతులను చోట్ల నీతిమంతుల నీతిని దేవుడు పరిగణలోకి తీసుకోవట్ల మనం కూడా అనుకుంటాం దేవా దేవుడు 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 దేవుడిని పరిగెత్తిన నా బ్రతికే ఇట్లా ఉంది చిన్నతనం నుంచి మీ సన్నిధిలో నా పిల్లల్ని నేను పెంచాను నా పిల్లల బ్రతికే ఇట్లా ఉంది దేవుడు లేని ప్రజలు హాయిగా నెమ్మదిగా బ్రతుకుతున్నారు వాళ్ళ పిల్లలు సుఖంగా ఉన్నారు సౌఖ్యంగా ఉన్నారు అన్ని రంగాల్లో స్థిరపడ్డారు మరి నా పిల్లల పరిస్థితి ఎందుకు ఎట్లా అయిపోయింది ఆలోచిస్తున్నావు గది తల్లి నీతోనే దేవుడు చెప్తున్నాడు మంతులను చూడకపోడు అవసేపు చరసాల్లో పడ్డాడు అయితే కొన్ని రోజులు దేవుడు మ మౌనం అయ్యాడు నీ కూడా కొద్ది రోజులే పరీక్షా కాలం ఉంటుంది నీతి మంతులను చూడకపోడు వాళ్ళను లేవనెత్తి రాజులతో కూడా సింహాసన మందు నిత్యము కూర్చోండు పెడతాడు అని రాసింది కదా ఎస్ ఆ వాగ్దానం యోసేపు జీవితంలో నెరవేర్చబడి చరసాలలో నుంచి విడిపించబడి సింహాసనం మీద కూర్చోబెట్టబడ్డాడు నీతిమంతులను చూడకపోడు ఇప్పుడు మీకు ఒక మాట అడుగుతా అసలు యోసేపు చెరసాలను పడిపోకుండా యూసేఫ్ మీద నేరం మోపబడినప్పుడే ఫోతిఫర్ భార్య ఫోతిఫర్తో యూసఫ్ నన్ను ఇట్లా బలవంతం చేయబోయాడు అని ఆ మాట చెప్పినప్పుడే యూసేఫ్ని చెరసాల్లో వేయకు మునిపే ఆ రాత్రి పండుకునేటప్పుడు దేవుడు ఫోతిఫర్కి కలలో వచ్చి ఫోతిఫరా నా యూసేఫ్ అలాంటి వాడు కాదు యూసఫ్ ఎలాంటి వాడు నీకు తెలీదా చూడండి నా యోసేపు నీతిమంతుడు దుర్మార్గం పనిచేసింది నీ భార్య అని కల్లో ఫొతి దేవుడు మాట్లాడలేడా నిశ్చయంగా మాట్లాడగలడు అభిమిలికు రాజుతో శారము గూర్చి మాట్లాడిన దేవుడు ఫరోతో మాట్లాడిన దేవుడు ఇసాకు భార్య రెబకా రెబకమును గూర్చి అయ్యే మాట్లాడిన దేవుడు నేనంట యూసఫ్ను గుర్చి ఫోతిఫర్తో దేవుడు కళ్ళలో మాట్లాడా మాట్లాడగలుగుతా ఎందుకు మాట్లాడలేదంటే రెండు కారణాలు చెప్తాయి ఒకవేళ అదే కనుక చెప్ చెప్ చెప్పు ఉంటే ఫోతిఫర్ తన భార్యను చంపేయటమో విడాకు చేసి ఉండేవాడు దైవజనమా ఆ అన్యుల కాపురాన్ని కూడా దేవుడు నిలవబెట్టాలనుకున్నాడు నేనంటా నీతి లేని సంసారాలనే విచ్ఛిన్నం చేయటానికి ఇష్టపడని దేవుడు నీతి కలిగిన నీ సంసారాన్ని దేవుడు ఎలా విచ్ఛిన్నం చేస్తాడు విన్నావా ఈ మాట నీతి లేని సంసారాన్నే విచ్ఛిన్నం చేయటానికి దేవుడు ఇష్టపడల నీ భార్య చెడ్డది అని ఫోతి ఫరు కనుక చెప్పుంటే దేవుడు మొక్కలు మొక్కలుగా తునకలు తునకలుగా నరికుండేవాడు ఒక చెడ్డదాన్ని బ్రతికించడానికి కూడా దేవుడు ప్రయత్నం చేశాడు నేనంటా అంత గొప్ప మనసున్న దేవుడు చెడ్డదాన్ని బ్రతికించడానికే ప్రాకులాడినప్పుడు నీతిమంతులను బ్రతికించుకోవటానికి ఎందుకు మీరు అనే మాట కూడా అదే నిజమేనండి మేము కాదను మరి యోసేపును తప్పించవచ్చు కదా చెరసాల్లో నుంచి ఒకవేళ యోసేపును చెరసాల్లో వేయొద్దని ఫోర్తి ఫోర్తో కనుక దేవుడు ఉంటే ఫోతిఫర్ ఏం చేసి ఉండేవాడు యోసేపును మరలా చేర్చుకొని పాకు ఉద్యోగం ఇచ్చి ఉండేవాడు ఏంటి విచారణకర్త ఫోతిఫర్ ఇంటి మీద విచారణకర్తగా ఉండేవాడు కానీ దేవుని ఆలోచన ఏంటి ఫోతిఫర్ ఇంటికి కాదు ఐగుప్తు దేశం అంతటికి రాజుగా నిలవబెట్టాల నీ మీద నీకున్న ఆలోచనలు ఇంతే నీ మీద దేవునికి ఉన్న ఆలోచనలు భూమికి ఆకాశానికి ఎంత వ్యత్యాసమో అంత ఉన్నతమైన ఆలోచనలు దేవునికి నేను పట్టు ఆ చరసాల్లో పడుకున్న విడిపించినట్లయితే ఉద్యోగం విచారణకర్తగా చను ఉద్యోగం చేసి ఉండేవాడు కానీ యోసేపును ఐగుప్తు సామ్రాజ్యం అంతటి మీద రాజుగా నిత్యము కూర్చొండు పెట్టాలి ఇది దేవుని ప్రణాళిక యోసేపు రాజైన తర్వాత పెట్టబడిన పేరు జఫత్ ఫనేహ్ జఫత్ ఫనేహ్ జఫ్నత్ ఫనేహ్ ఆ పేరుకున్న అర్థం లోకరక్షకుడు ఫోతిఫర్ ఇంటికి రక్షకుడిగా కాదు లోకరక్షకుడుగా నిలవ పెట్టాలని పరమందలి దేవుడు ఆశపడ్డాడు చూడండి ఏదో దేవుడు చూడలేదు అన్నట్లుగా అనిపిస్తుంది కానీ ఒక సమయం వస్తుంది దైవజన్మ నీతి దేవుడు చూడకపోడు యోసేపు పట్ల దృష్టి నిలిపి తగిన సమయంలో కార్యం చేసిన వాడు ఏ సునామం పేరిట నీ విషయంలో దేవుడు తప్పక కార్యం గాక నీ పిల్లల విషయంలో దేవుడు తప్పక కార్యం చేయును కాక నీ పిల్లల పిల్లల విషయంలో నీ ప్రతి ప్రార్థన విషయంలో దేవుడు తప్పక కార్యం గాక విశ్వసించు నీతి ఆయన చూడకపోడో కొంతకాలం మాత్రం దేవుడు నీకు తన ముఖాన్ని మరుగు చేసినట్లుగా అనిపిస్తాడు ఆయన ముఖాన్ని మరుగు చేయడు అనిపిస్తుంది నీకు అయితే మనం ఏం చేయాలి యష గ్రంథంలో భలే అద్భుతమైన మాట్లాసి ఉంటుంది చూడండి యశా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు ఒకసారి నేను చదువుతాను నాతో కలిసి అందరూ చెప్పడానికి ప్రయత్నం చేయండి యశ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఎస్ పదిహేడు పద్దెనిమిది వచ్చిన యాకోబు వంశమునకు తన ముఖమును మరుగు చేసుకును యహోవాను నమ్ముకును నేను ఎదురు చూచుచున్నాను ఆయన కొరకు నేను కనిపెట్టుచున్నాను ఇదిగో నేనును యొహోవ నాకు ఇచ్చిన పిల్లలను సియోను కొండల మీద నివసించు సైన్యముల అధిపత్యకు యహోవ వలని సూచనలుగాను మహాత్కార్యాలుగాను ఇస్రాయూలు ప్రజల మధ్య ఉన్నాము దేవునికి భలే చక్కటి పేరు పెడతాడు యాకోబు వంశస్థులకు తన ముఖమును మరుగు చేసుకుని యహోవాను నేను నమ్ముకొంచున్నా ఆయన కొరకే నేను కలిపెడుతున్నా ఈ మాట ఎంత తమాషా గురి చూడ ఎవరంట ఆ దేవుడు యాకోబు వంశస్థులకు తన ముఖాన్ని మరుగు చేసుకుని యహోవా అరే ముఖాన్ని నమ్ ముఖాన్ని మరుగు చేసి ఆ దేవుణ్ణి ఎట్లా నమ్ముకుంటావు అయ్యా నువ్వు ముఖాన్ని మరుగు చేసి ఆ దేవుని కొరకు నువ్వు ఎందుకు కనిపెడతావు అని అంటే చూడండి దేవ కొన్నిసార్లు దేవుడు నీకు తన ముఖాన్ని మరుగు చేసినట్లుగానే అనిపిస్తుంది అయినా ఆయన్ని నమ్ముకుని బ్రతుకు ఏవిందో అయినా ఆయన కొరకే నువ్వు కనిపెట్టు ఈరోజు కాకపోయినా రేపైనా దేవుడు కార్యం చేస్తాడు ఈ వారం కాకపోయినా వచ్చే వారం తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు ఈ నెల కాకపోయినా వచ్చే నెల తప్పకుండా దేవుడు కా ఆయన్నే నేను నమ్ముకుంటా ఆయన కొరకే నేను కనిపెడతా నీతిమంతులను ఆయన చూడకపోడు మరుగు చేసినట్లుగా ఉంటాడు కానీ ఏదో ఒకరోజు చూస్తాడు అలా కనిపెట్టడాన్ని బట్టి ఆయన్నే నమ్ముకుని బ్రతకటాన్ని బట్టి అషయ కుటుంబాన్ని దేవుడు ఏం చేశారు అంటాడు ఇదిగో నేనును యహోవ నాకు ఇచ్చిన నా పిల్లలను సియోను కొండల మీద నివసించు సైన్యములకు అధిపత్య ఒక యహోవ వలన సూచనలుగా మహాత్కార్యాలుగా ఇస్రాయోలు ప్రజల మధ్యలో మేమున్నాము మేమున్నాము అంటాడు నా చేతులెత్తి దీవిస్తున్నాను నిన్ను నీ కుటుంబాన్ని క్రైస్తవ సంఘం మధ్యలో అన్ని ప్రజల మధ్యలో ఒక సూచనలుగా దేవుడు నిలవబెట్టును గాక ఒక మహత్కార్యంగా దేవుడు గాక నీతిమంతులను దేవుడు చూడకపోడు ఆయన్నే నమ్ముకొని బ్రతుకు ఆయన కొరకే కనిపెట్టు యోసేపును కనికరించిన దేవుడు యోగును కనికరించిన దేవుడు ఎస్ యశయా ప్రవక్తను కనికరించిన దేవుడు చెల్లి తముడా నిన్ను దేవుడు కనికరిస్తాడురా తండ్రి అమ్మా నిన్ను కనికరించే రోజులున్నాయి నీతిమంతులను ఆయన చూడకపోడు యథార్థంగా బ్రతికేవారిని ఆయన చూడకపోడు నీతిగా బ్రతకటానికి ప్రాకులాడే నిన్ను దేవుడు చూడకపోడు దేవుడు నా పట్ల దయచోపట్ల దేవుడు ఎందుకు ఇంత పరీక్షిస్తున్నాడు అని విసికి వేసారిపోయావు కదా నీతోనే దేవుడు చెప్తున్నాడు నీ కన్నీళ్లు తొడవబడే రోజు అతి త్వరలో వాకిడి దగ్గర నిలవబడింది నిన్ను నీ కుటుంబాన్ని ఒక సూచనలుగా నిలవబెట్టే రోజు నీ వాకిడి దగ్గరే నిలవబడింది తప్పకుండా సూచనగా మహాత్కార్యముగా నిన్ను నీ కుటుంబాన్ని నా దేవుడు నిలవబెట్టబోతున్నాడు ఈ మాట నీతో చెప్పమని నా హృదయాన్ని రేపాడు ఈ మాట మన జీవితాల్లో దేవుడు స్థిరపరచునుగా ప్రార్థన రేపు శనివారం కదా ఉపవాస ప్రార్థన ఉంది పది గంటల నుంచి ఒంటి గంట వరకు పరిశోధ గ్రంథమైన బైబిల్లోనే ఒక అద్భుతమైన ఆదర్శవంతమైన భార్యాభర్తలు ఒక అద్భుతమైన కుటుంబాన్ని గురించి రేపు శనివారం వర్తమానం ఇవ్వబోతున్నాను ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి రేపు ఉపవాస ప్రార్థనలో పాల్పుంపులు పొందండి థ్యాంక్ యూ మంచిది మనం విన్న ఈ వర్తమానం నిమిత్తం నైవిజన్లో శిలువ ప్రసాదన ప్రార్థన చేస్తారు అన్న ప్రేజలన ప్రార్థన ప్రేమశ్వర్యపు అయిన తండ్రి మరొకసారి మీ పావల దగ్గర ఉండడానికి మాకు సహాయం చేశారు ఆమెన్ అగటి కాలమంతో కాపాడవు ప్రాముఖ్యంగా రవిజనుల ద్వారా మీరు వినిపించిన ప్రతి మాటను బట్టి స్టూకరాలు తెలుస్తూ ఉన్నాం అమెన్ నీటి మంటలను ఎన్నడూ రెచ్చిపెట్టే దేవుడు కాదున్నాయని కాదయ్య నీతి మంత్రులు సంతానం పక్షంగా ఉంటానన్ను వాగ్దానం ఇచ్చిన దేవుడు కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డలను జ్ఞాపం చేసుకోండి తల్లిదండ్రుల నీతిని బట్టి బిడ్డలు పక్షంగా ఉండి కాపాడండి ఆయన వారి చదువులు జ్ఞానం ఇచ్చి నడిపించండి అన్ని విధాలుగా వాక్యమైన ప్రతి బిడ్డ హృదయంలో నూరంతలుగా ఫలింపు చేయండి నాయన వారు ఎక్కడ జారిపోకుండా నేను ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా నీతి మంత్రులుగా తీర్చిదిద్ది పిల్లల పక్షంగా ఉండి మీరే కార్యం జరిగే మహిమ ఘనత ప్రభావాలు పండమని కుటుంబంలో ఉన్న లోటుపాట్లన్నీ నీ రక్తంతో కడిగి శుద్ధిపరిచి నీ పరిశుద్ధాత్మ ద్వారా నీతి చేసి విశ్వాసం ద్వారా నీతి మంతులుగా బలపరిచి నాయన పిల్లలు చదువులో తోడుగా ఉండి కుటుంబ అవసరతలు ఒక్కరులన్నీ పరలోక మహిమలో చేర్చి మహిమ ఘనత ప్రభావాలు పండమని గవసకులకు మీరు ఇచ్చిన ఆలోచన పట్టి ఇంకా నువ్వు ఎక్కువ బలపరిచి బలంగా వాడుకోమని ఎమ్మడు దున్నని బీడి భూములు దున్నే కృప తల్లికి అన్నకు అనుగ్రహించి నదరేయుడైన ప్రతి అవసరం తీర్చి మీరే బలం అనుగురించి ప్రతి బిడ్డ రాజ్యం భవిష్యత్తుపరచమని నదరేయుడు పునరుద్ధానుడు ప్రాణప్రియుడైన ప్రభు నామలు మనవులన్నీ అడిగి మేము పొందుకొని ఉన్నాము తండ్రి ఆశీర్వాదం తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు పునరుద్ధానుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు పరిశుద్ధాత్మ అన్యమ సహవాసం ఈ మాటలు ఎన్ని లక్షల మంది విన్నారు నాయన వారందరినీ నీ రాజ్యం గురకు సిద్ధపరిచి ఆయన లోకంలో ఉన్న పరిశుద్ధులు అందరికీ తోడుగా ఉండి నడిపించమని ఏసుక్రీస్తు నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి